అందరికీ Goli's Goleelu YouTube ఛానల్కి స్వాగతం. తెలుగు వాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. నేను వ్రాసిన పద్యాలు, కవితల గోలీలను ఈ ఛానల్ ద్వారా మీకు అందించాలని భావిస్తున్నాను. మిత్రులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీక్షించవలసినదిగా కోరుచున్నాను. కుదిరితే ఒక లైక్, వీలైతే 4 షేర్స్ చేయవలసిందిగా మనవి. నేను వ్రాసిన జడశతకం, జడకందాల గురించి ముందు మాట గత వీడియోలో తెలియజేశాను. ఇప్పుడు జడకందాలలోని మొదటి పద్యం గురించి వివరిస్తాను. ఏదైనా కావ్యమో శతకమో వ్రాయటం మొదలు పెట్టేటప్పుడు మొదటి పద్యాన్ని శ్రీకారంతో భగవంతుని స్మరిస్తూ వ్రాయటం ఆచారం. మరి ఇది జడ శతకం, జడ అంశంతోనే పద్యం రాయాలి. అందుకని ఎలా అని ఆలోచిస్తే మనకు దేవతలలో ప్రత్యేకమైన జడ ఉన్నవారు ఇద్దరు ఉన్నారు. తన జటాజూటం చిక్కుల జడతో శ్రీకంఠుడు అంటే శివుడు, ఇక నెమలి పింఛంతో చిత్రంగా ఉండే జడతో శ్రీకృష్ణుడు. అందుకని వారిని తలుస్తూ నా మొదటి పద్యాన్ని ఇలా వ్రాశాను. శ్రీకంఠుని చిక్కుల జడ శ్రీకృష్ణుని పింఛమున్న చిత్రపు జడనే, శ్రీకంఠుని చిక్కుల జడ శ్రీకృష్ణుని పింఛమున్న చిత్రపు జడనే, శ్రీకరముగ నేదలచుచు శ్రీకరముగ నేదలచుచు ఈ కందములల్లెదనిక ఇష్టముతోడన్, ఈ కందములల్లెదని కనిష్టముతోడన్. మరొకసారి, శ్రీకంఠుని చిక్కుల జడ శ్రీకృష్ణుని పింఛమున్న చిత్రపు జడనే, శ్రీకరముగ నేదలచుచు ఈ కందములల్లెదని కనిష్టముతోడన్. వినండి మరొక జడకందం, మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.